చేసిన మన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మన డిపార్ట్మెంట్.
సివి గారికి, సాంబశివ రెడ్డి గారికి. అండ్ ఫస్ట్ సాంబశివరావు గారు బేసిక్లీ లాస్ట్ ఒక సంవత్సరం నుంచి పనిచేస్తున్నారు. ఈ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిపోయిన తర్వాత చిత్తూరులో వచ్చిన తర్వాత యాజ్ ఏ ఇన్ఛార్జ్ సిపిఓ అతను బేసిక్లీ బాగా సర్వీస్ ఇచ్చారు. సో లాస్ట్ 5 డేస్ నుంచి ఇది ఒక బాధాకరంగా ఇష్యూ that అలా రిటైర్మెంట్ తీసుకుని, బట్ పర్సనల్ లైఫ్ కూడా చూసుకోవాలి. Because last ఒక సంవత్సరంలోనే అర్థమైంది, ఎప్పుడైనా ఒక పని చెప్తే ఆ పని పూర్తి అయిపోయిన తర్వాతనే మిగతా ఒక పని సివి గారు, సాంబశివరావు గారు చేసేవారు. సాటర్డే, సండే, మండే, ట్యూస్డే ఏమైనా ఉంటే ఎప్పుడైనా బేసిక్లీ పని ఇస్తే చేసేవారు. సో ఖచ్చితంగా ఇది నేను కూడా నేర్చుకుంటున్నాను దట్ డెఫినెట్గా పర్సనల్ లైఫ్ అఫెక్ట్ అయింది. నేను బేసిక్లీ ఇంతవరకు ఆల్మోస్ట్ 7-8 జిల్లాలో పనిచేశాను. సో ప్రతి జిల్లాలో ఏమవుతుంది, ప్రతి జిల్లాలో ఒక ఇద్దరు ముగ్గురు ఆఫీసర్స్ ఉంటారు. ఆ ఇద్దరు ముగ్గురు ఆఫీసర్స్ అంటే ఫస్ట్ ఆనెస్ట్, సెకండ్ ఒక ఫీలింగ్ ఉంటుంది దట్ ఏమేం మోరల్ యాప్టిట్యూడ్తో సహా, ఏమేం మోరల్ యాటిట్యూడ్తో సహా సర్వీస్ జాయిన్ చేశాం 20 సంవత్సరం 30 సంవత్సరం ముందు, అటువంటి మోరల్ యాప్టిట్యూడ్, అటువంటి మోరల్ యాటిట్యూడ్ వాళ్ళు హార్డ్ వర్కింగ్, మరియు ఏమైనా అంటే షార్ట్ కట్ ఏం లేదు. షార్ట్ కట్ అంటే సరే ఎవరో పొలిటీషియన్ చెప్పారు, ఒక పని చెప్పారు, అలా అటువంటి లేకుండా బేసిక్లీ కొంతమంది ఉంటారు. సో నేను లాస్ట్ 7-8 జిల్లాలో ఏమైనా పనిచేశాను, ఇద్దరు ముగ్గురే అటువంటి ఆఫీసర్స్ ఉంటారు. ఆ కేటగిరీలో I can say with surety Sambasivarao గారు ఉన్నారు. Because చాలామంది యంగ్స్టర్స్ ఇక్కడ బేసిక్లీ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. సో మీరు కొంచెం ఓన్లీ కొన్ని డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. ఒక క్వాలిటీ అంటే సపోజ్ మీరు ఒక్కరే ఉంటే కూడా, అండ్ మీ దగ్గర మీకు సపోజ్ ఒక పని ఇవ్వడం జరిగింది, మీరు ఒక్కరే ఉంటే కూడా ఒక కష్టం వచ్చింది, ఒక్కరు ఉంటే కూడా ఒక ఛాలెంజ్ సిచ్యువేషన్ ఉంటే, కానీ మీకు కాన్ఫిడెన్స్ ఉంది మీరు హ్యాండిల్ చేయగలుగుతారు, అటువంటి క్వాలిటీస్ మీరు నేర్చుకోవాలి. సెకండ్, మీరు మీ మోరల్ యాప్టిట్యూడ్ ఆ లెవెల్ పెంచాలి. మీకు కూడా ఎప్పుడైనా ఏమైనా ఇష్యూస్ ఉంటే, సో మామూలుగా రిటైర్మెంట్ తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొంచెం డిపార్ట్మెంట్ దూరం ఉంటారు, వాళ్ళు వాళ్ళ పర్సనల్ లైఫ్లో బిజీగా ఉంటారు. సో ఈ కమ్యూనికేషన్ తగ్గుతుంది. సో నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా మనతో టచ్లో ఉండాలి. ఎప్పుడైనా ఉంటే you meet us, and whenever you face any difficulty also you meet us, so that we do our best. And నేను సిపిఓ గారు కూడా రిక్వెస్ట్ చేస్తాను, మీరు కూడా సాంబశివరావు గారితో టచ్లో ఉండాలి. ఎప్పుడైనా ఏమైనా సపోర్ట్ ఉంటే అది సపోర్ట్ చేస్తూనే ఉండాలి. And last one year was very good. And నేను ఎక్స్ప్రెస్ ఏమి నేను ఎక్స్ప్రెస్ చేశానో అది నేను కొంత శాతమే నేను ఎక్స్ప్రెస్ చేశాను. Because day to day ఫంక్షనింగ్లో మనం చాలామందితో కలుస్తుంటాం, డే టు డే ఫంక్షనింగ్లో చాలామందితో మాట్లాడుతుంటాం, చాలామంది రకరకాలుగా వ్యక్తులు వస్తుంటారు ఆఫీస్కి. సో ఓవర్ ఏ పీరియడ్ ఒక ఐడియా వస్తుంది, ఒక వ్యక్తి క్యారెక్టర్ ఏమిటి, ఒక వ్యక్తి యాటిట్యూడ్ ఏమిటి, ఒక వ్యక్తి ఎలా మాట్లాడుతున్నారు. సో నేను ఏమేమి మాట్లాడాను, నేను తక్కువే మాట్లాడాను, సాంబశివరావు గారు ఇంకా చాలా ఎక్కువ చేశారు, బిహైండ్ the scene కూడా చేశారు. So we should all be proud of that feeling, and whatever respect he deserve, so మీ నుంచి ఆ రెస్పెక్ట్ బేసిక్లీ రావాలి.
సందర్భంగా మన